తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ కటా కార్తిక్ గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, టార్గెట్ మల్లారెడ్డిగా అంటే ఇంతకుముందు వరకు భూ కబ్జా కేసులు, ఇప్పుడు ఏమొచ్చి ఏకంగా కాలేజీని కూల్చేస్తున్నారు. అంటే ఈ విషయాన్ని ఎలాగ చూసుకోవచ్చు? అంటే బీఆర్ఎస్ మీద ఏమైనా కక్ష సాధింపులు జరుగుతున్నాయంటారా కాంగ్రెస్ నుంచి?
భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఒక మాట చెప్తాడు, చేసిన ఎక్క పాపాలు ఎక్కడికి పోవు, నిన్ను చుట్టుముడతాయి ఏదో ఒక రోజు అంటారు.
ఉమ్.
ఇప్పుడు చుట్టుముట్టాయి.
ఉమ్.
వాస్తవానికి ఇది మల్లారెడ్డి గారి అల్లుడు మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి గారి కాలేజీ బిల్డింగ్లు, రెండు బిల్డింగులు ఆరు షెడ్లు కూల్చివేస్తున్నారు పోలీసులు.
ఉమ్.
స్టూడెంట్స్ ఏమో ఆందోళన చేస్తున్నారు కూల్చివేయొద్దంటూ, పోలీసులు ఏమో వాళ్ళని సముదాయిస్తూ కూల్చివేతలు చేస్తున్నారు.
ఉమ్.
ఎందుకు కూల్చేస్తున్నారు అంటే ఇది మన దుండిగల్ దగ్గర, మా మేడ్చల్ జిల్లా దుండిగల్ దగ్గర దామర చెరువు ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి బఫర్ జోన్లో కట్టినటువంటి బిల్డింగులు.
ఉమ్.
మరి ఎఫ్టిఎల్ పరిధిలో కట్టిన చాలా బిల్డింగ్ని బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉండగా చాలా బిల్డింగ్ని కూల్చేసింది.
ఉమ్.
కానీ ఎందుకో మల్లారెడ్డి గారి బిల్డింగ్లు మాత్రం ఉపశమనం ఇచ్చింది. ఎందుకు మల్లారెడ్డి గారి బిల్డింగ్లకు ఉపశమనం ఇచ్చిందంటే ఆయన పార్టీకి ఫండ్ పంపిస్తాడని కావచ్చు, ఆ పార్టీలో ఎమ్మెల్యే మంత్రి అని కావచ్చు, రకరకాల కారణాలతోటి వీటికి ఉపశమనం వచ్చింది.
ఉమ్.
మరి ఉపశమనం ఎందుకు వచ్చిందని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించారు, ఉద్యమం చేశారు, ఎన్నికల్లో చెప్పారు. మరి చెప్పినప్పుడు ప్రజల్లో దృష్టిలో అది పెట్టినప్పుడు మరి దాన్ని నిగ్గుదేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది కదా, ఆ బాధ్యతను ఇవాళ ప్రభుత్వం చేస్తుంది.
ఉమ్.
ఒకటి, నువ్వు లీగల్గా కూల్చివేత తప్పనుకోండి, కోర్టుకు పోయి స్టే తెచ్చుకోవచ్చు.
అవును, ఆప్షన్ ఉంది.
కానీ కానీ కోర్టుకు పోయి స్టే తెచ్చుకోకుండా నువ్వు రాజకీయం మాట్లాడుతున్నావు, రాజకీయ కారణాలతో చేస్తున్నావు అంటేనే ఎక్కడో నీ వైపు తప్పు ఉంది అని నీవు ఒప్పుకున్నట్టు. వాస్తవంగా ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి గారికి నేను సపోర్ట్ చేస్తా, రేవంత్ రెడ్డి గారు మా పాత మిత్రుడే, కాంగ్రెస్ పార్టీకి నేను అవసరమైతే సపోర్ట్ చేస్తా, ఇలా మల్లారెడ్డి గారు మాట్లాడటం మనం చూస్తున్నాం.
అవునవును.
ఎందుకు మాట్లాడుతున్నారంటే ఇలాంటి కారణాలే. ఏదో ఒక రోజు రేవంత్ రెడ్డి తన మీద పడతాడని తెలుసు, రేవంత్ రెడ్డికి తన విరోధం తెలుసు, తను చేసిన చాలా తప్పులు ఉన్నాయి, అవి బయటకు తీయటం మొదలు పెడితే
అంటే ఇవన్నీ అంటే ఇవన్నీ తెలుసుండే అసెంబ్లీలో కూడా పెద్దగా మాట్లాడుకోవడానికి ఏదన్నా కారణం ఉండొచ్చు అంటారు అయితే.
కావచ్చు కావచ్చు. అందుకే అసెంబ్లీలో సైలెంట్గా ఎందుకుంటున్నాడు మల్లన్న, నోరేసుకుని ముందు పడిపోయే మల్లన్న ఇవాళ ఎందుకు సైలెంట్గా ఉంటున్నాడు అంటే ఇవన్నీ కారణాలు కావచ్చు.
అంటే సెటైర్లు కూడా వేయట్లేదు.
కాకపోతే ఒకటి ఏంటి అంటే మీరు ఇందాక మాట్లాడినట్టు ఎక్స్ మినిస్టర్ హోదా వలనో, లేదు ఎమ్మెల్యే హోదా వలనో, ఇంకే హోదా వలనో చేసిన తప్పు ఒప్పు కాకూడదు, చట్టం తన పనికి అడ్డు కాకూడదు. చట్టానికి ప్రజలంతా సమానులే. దానికి ఒక హోదా ఉన్నంత మాత్రాన, ఒక స్టిక్కర్ కారుకున్నంత మాత్రాన వాళ్ళకి ఆ చట్టం మినహాయింపు వస్తుంది అనేటువంటిది పొరపాటు విషయం. ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, ఈవెన్ అధికార పార్టీలో ఉన్నా చట్టంలో అందరికీ చేసిన పనే మా వాళ్ళకు కూడా చేయాల్సిందే. నేను అడుగుతుంది ఏంటంటే ఎఫ్టిఎల్ పరిధిలో, ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో చాలా చెరువులు ఉంటే చాలా బిల్డింగ్ని బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా కూల్చివేయడం జరిగింది బఫర్ జోన్లో ఉన్నాయి అనే కారణం చేత.
కానీ ఈ బిల్డింగులకి అప్పట్లో ఎందుకు మినహాయింపు వచ్చింది, ఇప్పుడు కూల్చివేస్తుంటే ఎందుకు రాజకీయం మాట్లాడుతున్నారు? ఒకవేళ తామర చెరువు పరిధిలో లేదు, ఎఫ్టీఎల్ పరిధిలో ఈ భూమి లేదు, ఈ బిల్డింగ్ లేదు అంటే అది కోర్టుకు పోయి స్టే తెచ్చుకోవచ్చు, న్యాయ పోరాటం చేసుకోవచ్చు, అభ్యంతరం ఏమీ లేదు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా న్యాయ పోరాటం చేసేవారు చాలామంది ఉన్నారు, న్యాయ పోరాటం చేసుకోవచ్చు.
అవును.
న్యాయ పోరాటం చేయకుండా రాజకీయం మాట్లాడుతున్నారంటేనే రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయి అనేటువంటిది క్లియర్గా అర్థమవుతుంది. ఇదే కాదు, ఒక మల్లారెడ్డే కాదు, బీఆర్ఎస్ హయాంలో హల్చల్ చేసి విపరీతంగా సంపాదించుకున్న చాలామంది జీవితాలు ఇవాళ బయటకు వస్తున్నాయి. ఎగ్జాంపుల్ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి, ఆయన ఆర్టీసీ స్థలాన్ని లీజుకు తీసుకొని బిల్డింగ్ కట్టుకొని రూపాయి రెంట్ కట్టకుండా కొన్ని సంవత్సరాలుగా ఆ కరెంటు బిల్లు కూడా కట్టకుండా, ఎస్ కరెంటు బిల్లు కట్టలేదు, రెంటు కట్టలేదు, కొన్ని సంవత్సరాలుగా ఆస్తిని అనుభవిస్తున్నాడు.
కరెంటు బిల్లు కూడా కట్టలేదు. కరెంటు కట్టలేదు.
ఎవడబ్బ సొమ్ము అది? ప్రజల సొమ్ము అది. ప్రజల సొమ్ముని విపరీతంగా ఇప్పుడు మీరు నేను ఒక కుంట ఆక్రమించుకుంటే ఊరుకుంటారు హైదరాబాద్లో?
ఊరుకోం ఖచ్చితంగా.
మరి ఎనిమిది ఎకరాలు ఆక్రమించుకుంటే ఎందుకు ఊరుకుంటుంది ప్రభుత్వం? ఎనిమిది ఎకరాలే కాదు, వాస్తవంగా మల్లారెడ్డి గారి మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, అవన్నీ నిగ్గుదేల్చాల్సిందే. చాలా భూములు అన్యాక్రాంతం చేశారనేటువంటి ఆరోపణలు ఇదే రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఎన్నికల ముందు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఎంపీగా మల్కాజిగిరి ఎంపీగా ఉన్నప్పుడు ఏదైనా చేసిన ఆరోపణలు ఇవి. కాబట్టి ఖచ్చితంగా వీటి మీద నిగ్గుదేల్చాలి. ఒక్క మల్లారెడ్డి కాదు, మల్లారెడ్డి లాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు అనేది కూడా పాత ప్రభుత్వంలో ఉన్నటువంటి దొంగని బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అయితే ఇవన్నీ రాజకీయ కక్ష సాధింపులు, ఇవన్నీ రాజకీయ కారణాలతో చేస్తున్నారు, రాజకీయ విరోధులు గారు చేస్తున్నారు. ఓకే, నిజమే, రాజకీయ విరోధంతోనే చేస్తున్నాను అనుకున్నాం. ఈ దేశంలో బీజేపీ ప్రతిపక్షంలో ఉండి తప్పులు చేసిన చాలామంది మీద విరుచుకుపడుతుంది, ఒక్క వాళ్ళ పార్టీలో ఉన్న వాళ్ళ మీద తప్ప.
అవును.
రాజకీయమే చేస్తుంది, కానీ దొంగలనైతే బయట తీస్తుందిగా, తీస్తుందని మనం చెప్తున్నాంగా.
అవును.
మరి బీజేపీ అలా చేస్తున్నప్పుడు రేవంత్ రెడ్డి గారు చేసిందే తప్పని ఎలా అనగలం? రేవంత్ రెడ్డి గారు కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో తను ఏదైతే ఆరోపణలు చేసి ఉన్నాడో ఆరోపణలు ఒక్కొక్కటిగా బయటకు తీసే పని చేస్తున్నాడు. నేను ఆ రోజు మాట్లాడింది రైట్ అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నాడు. చెప్పుకోవాలిగా మరి.
అవును.
ఆ రోజు నోరు ఉంది కదా అని ఏదో పడితే అది వాగటం కాదు. ఇవాళ నీ చేతిలో పవర్ వచ్చిన తర్వాత ఆ నోటితో వాగిన దానికి సాక్ష్యం చూపించాలి నువ్వు అధికారంలో నీ చేతిలో ఉన్నప్పుడు. ఆ పనిని ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తున్నప్పుడు మనం దాన్ని రాజకీయం అని ఎట్లా అంటాం, ఎందుకంటాం? కాబట్టి మల్లారెడ్డి గారు ఎనిమిది ఎకరాల పైగా అక్కడ ఏదైతే బిల్డింగ్లు కూర్చోబడుతూ ఉన్నాయో అది చెరువు పరిధిలో ఉండే భూమి. వ్యవసాయమే చేసుకునేరండి, చెరువు పరిధిలో వ్యవసాయం చేసుకునేరు, ఒక రైతును వ్యవసాయం చేసుకునేరు. అలాంటిది కాలేజీ బిల్డింగ్లు ఎట్ట కడతారు? కన్స్ట్రక్షన్ ఎట్ట చేస్తాడు? అది కన్స్ట్రక్షన్ చేయకూడదు, కన్స్ట్రక్షన్కి అవకాశం ఇవ్వకూడదు. కానీ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు కాబట్టి ఖచ్చితంగా అది తప్పు.
దాన్ని తీసివేయటం అనేటువంటి రైట్.
సార్ అలా అయితే అంటే మీరు చెప్పారు కదా ఇంతకు ముందే ఎంపీ ఎంపీగా ఉన్నప్పుడే చాలాసార్లు మాట్లాడారని. ఆ టైంలో కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉన్నాయి కదా, కాంగ్రెస్ వాళ్ళు కూడా అక్రమంగా కట్టినవి ఉన్నాయి కదా, మరి దాని గురించి ఇప్పుడు ఎందుకు పట్టించుకోవట్లేదు? ఓన్లీ మల్లారెడ్డి దాని మీద ఎందుకు పడ్డారు అంటారు?
కాంగ్రెస్ వాళ్ళు చేసినప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు చూసుకున్నారు ఆల్రెడీ. వాళ్ళు అధికారంకి వచ్చి ఆరు నెలలు అవుతుంది, అప్పుడే కాంగ్రెస్ వాళ్ళు కబ్జాలు చేయటం అయిపోయిందంటవా?
అంటే
సరే ఓకే, మీరు అన్నట్టు కాంగ్రెస్ వాళ్ళు ఎవడైనా కబ్జా చేసినా సరే దానికి పార్టీ ఇందాకనే చెప్పాను, ఏ స్టిక్కరు ఏ హోదా ఏ దేనికి అతీతం కాకూడదు, చట్టాన్ని పనిచేసుకొని ఇవ్వాలి.
ఇంకేం లేదంటారు అయితే? అంటే ఆ, ఆ, ఉమ్.
చట్టాన్ని దేనికి ఇప్పుడు ఆందోళన చేస్తున్న విద్యార్థులు కూడా నేను చెప్పదలుచుకున్నా, మీ భవిష్యత్తుకి ఏం డోకా ఉండదు.
ఆ, అదే సార్ నేను అది నెక్స్ట్ అది అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు మరి వాళ్ళ పరిస్థితి ఏంటంటారు అయితే? ఇప్పుడు అంతమంది పిల్లలు అక్కడ చదువుతూ ఉన్నారు.
ఏమైంది, లీగల్ బిల్డింగ్లో చదివించుకుంటాడు, ఇంకో బిల్డింగ్ రెంట్ చేసుకుని చదివించుకుంటాడు, ఫీజు కట్టిన తర్వాత వాళ్ళకి అడ్మిషన్ ఇచ్చిన తర్వాత
ఉమ్. అదే వాళ్ళు ఊరుకోరు కదా, అన్ని ఫీ- అన్ని ఫీజులు కట్టాక వాళ్ళు ఊరుకోరు కదా బిల్డింగ్ లేకుండా ఉంటే.
ఊరుకోకూడదు కూడా. ఎందుకు ఊరుకుంటారు?
ఉమ్.
వాళ్ళు చదువులు చెప్తానని డబ్బులు తీసుకున్న తర్వాత చదువులు చెప్పాలి, అది కూడా లీగల్గా తీసుకున్న బిల్డింగ్లో చెప్పాలి.
ఉమ్. అవును
లేదు అంటే ప్రభుత్వం వాళ్ళకి వేరే ఆపర్చునిటీ చూపిస్తుంది, ఇబ్బంది ఏమి ఉండదు, ఖచ్చితంగా చూపిస్తుంది.
చూపిస్తుంది అంటారా?
అది బాధ్యత, ప్రభుత్వం బాధ్యత అది.
ఉమ్. తర్వాత మల్లారెడ్డి గారు కాలేజీలో కూడా ఫుడ్లో ఏదైతే ఉందో పురుగులు అవి వస్తున్నాయని బాగా ధర్నాలు చేస్తున్నారు.
ఈ మధ్యకాలంలో మొన్న అవును అవును అవును
ఆ, అంటే ఒకసారి ఇది జరుగుతుంది, వెంటనే మళ్ళీ ఇది జరిగింది. పాపం మాకు వా- వా పిల్లల పరిస్థితి ఏంటండి అది?
అదే దారుణం ఏంటంటే ఒక్క మల్లారెడ్డి కాలేజీలోనే కాదు, నేను ఈ మధ్య చెప్తున్నాను, ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, చాలా కార్పొరేట్ కాలేజీల్లో పిల్లల చదువులు బాగుండాలని చెప్పేసి పల్లెటూరుల నుంచి తీసుకొచ్చి సిటీలో హాస్టల్లో పెడితే వేలాది రూపాయల డబ్బులు తీసుకొని, సారీ లక్షలాది రూపాయల డబ్బులు తీసుకొని చివరకు వాళ్ళకి పెట్టే భోజనం నాసి రకం, పురుగులు అన్నం.
<chuckles> ఉమ్. ఉమ్. లక్షల్లో తీసుకుంటున్నారు. అవును. ఉమ్.
చాలా కార్పొరేట్ కాలేజీలో జరుగుతుంది ఇదే.
ఉమ్.
ఎంత దారుణం ఇది, ఎంత దుర్మార్గం.
నిజం. అవును.
అరే వాళ్ళ ఇంట్లో ఏం అన్నం తింటారో వీళ్ళకి పెట్టడానికి ఏంటి? ఇదే పురుగుల అన్నం తీసుకుపోయి మల్లారెడ్డి గారి ఇంట్లో తింటాడా?
<chuckles> ఆ, మల్లారెడ్డి గారు ఏది మ-
మల్లారెడ్డి గారు మనం లేపున్న అన్నం తింటున్నారు. ఏ నీకు డబ్బులు ఇచ్చి నీ ఆస్తుల్లో ఉన్న వాళ్ళు పిల్లగాళ్ళ పట్ల నీకు అంత వివక్ష?
<chuckles>
నీ మనవాళ్ళకేమో పంచమాచ పరమాన్నాలు కావాలి, ఈ పిల్లగాళ్ళేమో పస్తులు ఉండాలా?
ఉమ్.
వీళ్ళు నీ పిల్లగాళ్ళు కాదా? ఒక్కసారి నువ్వు ఆస్తులు అంటే పెట్టిన తర్వాత వాళ్ళ తరపున గార్డెన్గా నువ్వు బాధ్యత తీసుకున్న తర్వాత you are guardian, you are parent, నీకు ఆ బాధ్యత ఉంది. హాస్టల్ మెయింటైన్ చేసే ప్రతి వాడు గార్డెన్తో సమానం. You have to take responsibility of them. ఎందుకంటే నువ్వు ఫీజులు తీసుకున్న ఉట్టి పుణ్యానికి అన్నం పెట్టట్లేదు, అన్నదానం చేయట్లేదు, చదువు దానం చేయట్లేదు, చదువును అమ్ముకుంటున్నావు, అన్నాన్ని అమ్ముకుంటున్నావు, వసతిని అమ్ముకుంటున్నావు, అన్నీ నువ్వు అమ్ముకోవటం, వాళ్ళు కొనుక్కోవటం.
ఉమ్.
ఇప్పుడు మనం చిన్న ప్రోడక్ట్ మనం షాప్ షాప్లో కొంటున్నాం, షాప్లో కొనేటప్పుడు అది నాసిరకంగా ఉంటే ఏం చేస్తాం? తిరిగి ఇచ్చేస్తాం, వద్దంటాం, కొన్నసారి దాన్ని కూడా వాపసు ఇచ్చేస్తాం.
తిరిగి ఇచ్చేస్తాం. ఉమ్.
మరి అలాంటిది చదువు విషయంలో కూడా నువ్వు నాణ్యమైన చదువు చెప్పాల్సిందే, నాణ్యమైన ఫుడ్ ఇవ్వాల్సిందే, నాణ్యమైన వసతి ఇవ్వాల్సిందే.
ఉమ్. ఉమ్.
నువ్వు అమ్ముతున్నా వాళ్ళు కొనుక్కుంటున్నారు, అందులోనూ వాళ్ళ పిల్లలు. నువ్వు గార్డెన్గా ఉంటానని ఒప్పుకొని ఆస్తులు పెట్టుకున్నటువంటి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ ఆస్తులు పెడుతున్నాను తీసుకోవడం అంటేనే అంత గార్డెన్ అని ఒప్పుకున్నట్టు లెక్క.
గార్డెన్గా లేకుండా పురుగులన్నం పెడుతున్నామంటే ఇది ఒక మల్లారెడ్డికే కాదు, ఇవాళ పిల్లగాళ్ళ పుట్టే విషయంలో నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తున్న ప్రతి కార్పొరేట్ కాలేజీకే చెప్పదలుచుకున్న విషయం. రెండోది, ఇలాంటి కార్పొరేట్ కాలేజీల పట్ల డబ్బులు తీసుకొని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వాలకు చెప్పదలుచుకున్న విషయం. పిల్లగాళ్ళని పస్తులతో చదివిస్తున్నటువంటి, చదువుల కోసం పేరెంట్స్ పెట్టుకునేటువంటి హోప్స్ని నాశనం చేస్తున్నటువంటి కాలేజీల విషయంలో ప్రభుత్వాలు కఠినంగా ఉండాలి. వాళ్ళకి డబ్బులు తీసుకొని రాజీలు పడి వాళ్ళు పంపించే ఫండింగ్కి ఆధారపడి వాళ్ళని వదిలేస్తూ ఉంటే వాళ్ళు నాశనం చేస్తుంది భావితరాన్ని, భవిష్యత్తరాన్ని అని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, చదువులే శాస్త్రీయంగా లేవు, చదువులే శాస్త్రీయంగా లేవు, పైగా ఇలాంటి వివక్ష. మొన్న లాస్ట్ ఇయర్ ఓ కార్పొరేట్ కాలేజీలో ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకు? కేవలం తిండి దొరక్క, తిండి సరిగా పెట్టలేకపోతున్నారని చెప్పి అక్కడ వాటిని ప్రశ్నిస్తే ఆ వార్డెన్పై కొట్టి చిత్రహింసలు పెడితే చంపేసి దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించారు. ఆత్మహత్య అన్నారు.
వా
అది హత్య ఆత్మహత్య ఈ రోజు కన్నా నీకు తెలిసారు. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, లాస్ట్ ఇయర్ బ్యాక్ జరిగింది. ఇదే మాదాపూర్ హాస్టల్, మాదాపూర్ ఏరియాలో ఓ కార్పొరేట్ కాలేజ్ హాస్టల్లో జరిగింది. అది హత్య ఆత్మహత్య అనేది. హత్య అనేది పేరెంట్స్ ఆరోపణ, ఆత్మహత్య అనేది కాలేజీలో చెప్పిన మాట. అది హత్య ఆత్మహత్య. ఆత్మహత్య అయితే ఎందుకు చేసుకున్నాడు అంటే చూపించారా?
లేదు.
దానికి కారణాలు తోటి పెరగాలి చెప్పారు, తోటి పెరగాలి చెప్పారు. ఇది హత్య, వార్డెన్ చేశాడు, మేనేజ్మెంట్ చేపించింది, ప్రశ్నిస్తున్నాడు అనేది కారణం, ఇతర విద్యార్థులతో కలిసి గుమిగూడి ఆందోళన చేపిస్తున్నానికి కారణం, పురుగుల అన్నాన్ని ఫోటో తీసి సోషల్ మీడియాలో పెట్టారన్నది కారణం, ఇది కారణం. ఏ డబ్బులు ఇస్తున్నారు ప్రశ్నించరా?
ప్రశ్నిస్తారు
రెండోది, మీ పేరెంట్స్ కూడా చెప్పేది, మీ పిల్లగాళ్ళు ఎలా చదువుతున్నారో కాదు, ఏం తింటున్నారో కూడా చూసుకోవాల్సిన బాధ్యత మీకుంటుంది. ఏం పెడుతున్నారో కాలేజీలను అడగాల్సిందే, మంచి ఫుడ్ దొరుకుతుందా లేదా. ఎందుకంటే మంచి ఆహారం తినగలిగినప్పుడు, మంచి ఆరోగ్యంగా ఉండగలిగినప్పుడు మంచి చదువు సాధ్యం. పుస్తకాలు పురుగులు లేక ఏదో చదివారు ర్యాంకులు వచ్చాయి, ఇది కాదు. అసలు మీ పిల్లగాడు డిగ్రీ చదివి ఫస్ట్ ర్యాంక్ వచ్చి బయటికి పోయి డీటీ తీయలేడు, అలాంటి చదువులు వీళ్ళు ఇస్తున్నారు. సరే, టాపిక్ డైవర్షన్ అవుతుంది కాబట్టి నేను మళ్ళీ ఇక్కడ పాయింట్కి వస్తున్నాను. ఇవాళ మల్లారెడ్డి గారి విషయంలో చేసినటువంటి ప్రభుత్వం చేసింది ఖచ్చితంగా అది ఖచ్చి సాధింపు అయినప్పటికీ కూడా రైటే.
సార్. అయితే ఇప్పుడు అంటే ఇన్ని పది సంవత్సరాల పాటు బీఆర్ఎస్ రూలింగ్లో ఉంది కాబట్టి మల్లారెడ్డి ఏం చేసినా సాగిపోయింది, మారింది కదా ప్రభుత్వం. అంటే ఇంకా ఒక్కొక్కటి తవ్వే అంటే మల్లారెడ్డి నుంచి తవ్వే కొద్దీ బయటకు వస్తున్నాయి. జైలుకి ఏదైనా పంపించే అవకాశం ఉందంటారా మల్లారెడ్డిని?
మల్లారెడ్డి అయినా ఎల్లారెడ్డి అయినా పుల్లారెడ్డి అయినా తప్పు చేసిన వాడు ఎవడైనా జరిగిపోవాల్సిందే. శ్రీకృష్ణ జన్మస్థానాన్ని రుచి చూడాల్సిందే. అది దానికి కేసీఆర్ మినహాయింపు కాదు, కేటీఆర్ మినహాయింపు కాదు, కవిత మినహాయింపు కాదు. కవితకు ఆల్రెడీ బీజేపీ మినహాయింపిస్తుంది, సిబిఐ మినహాయింపిస్తుంది, ఈడీ మినహాయింపిస్తుంది. ఎవరికి మినహాయింపు ఇవ్వాల్సిన అవసరం లేదు. లిక్కర్ స్కామ్లో ఏదైతే మనీష్ సిసోడియాని ఏ రకంగా జైల్లో పెట్టారో అదే రకంగా కవితను కూడా పెట్టాల్సిందే.
అది ఎవరికి మినహాయింపులు ఇవ్వటం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఎందుకు మినహాయింపులు ఇస్తున్నారు అనేటువంటిది రాజకీయ ఉద్దేశాలతో ఇస్తున్నట్టు మనకు అనిపిస్తుంది కాబట్టి నేను మాట అంటున్నాను. అది ఇవాళ పురుగులన్నం పెట్టడం కావచ్చు, కాలేజీలు ఆక్రమణ చేసుకోవచ్చు, భూములు ఆక్రమణ చేసుకోవడం కావచ్చు, ఎవరు ఎలా చేసినా వాళ్ళకి ఖచ్చితంగా జైలు పాలు కావాల్సిందే. అది జీవన్ రెడ్డి కావాల్సిందే, మల్లారెడ్డి కావాల్సిందే, కేటీఆర్ కావాల్సిందే, కేసీఆర్ కావాల్సిందే. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది కదా కేసీఆర్కి కేటీఆర్కి, అదే ఉంది.
అవునవును, లిస్ట్లో నెక్స్ట్ అదే ఉంది ఇంకా. Okay, thank you sir, thank you so much.
Thank you.